లోపల లీడర్లతో మీటింగ్లు, బయట కార్యకర్తల ఆందోళనలు. టికెట్ పై హామీ ఇస్తే హ్యాపీ, లేదంటే ఫుల్ బీపీ. కొందరికి స్వీట్లు, ఇంకొందరికి షాక్లు, మరికొంతమందికి బ్రేక్లు. ఓవరాల్ గా నల్లజర్ల టూర్ చంద్రబాబుకు కొంచెం ఇష్టం, కొంచెం కష్టంగా సాగింది.
తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల టూర్ చంద్రబాబుకు తలనొప్పి తీసుకొచ్చింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్లజర్లలో బస చేసేందుకు ఆగిన చంద్రబాబును టీడీపీ శ్రేణులు ఉక్కిరిబిక్కిరి చేశారు. అసమ్మతి నేతలు తమ వర్గీయులతో నల్లజర్లకు క్యూ కట్టారు. కొందరు కూల్గా చంద్రబాబుతో మంతనాలు జరిపి సక్సెస్ అయితే మరికొందరు డైలమాలో పడ్డారు. ఇంకొందరు సీటుపై క్లారిటీ రాకపోవడంతో పెద్ద ఎత్తున ఆందోళనలకు దిగారు. గోపాలపురంలో గందరగోళం సృష్టించారు టీడీపీ కార్యకర్తలు. గోపాలపురం టీడీపీ అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజును మార్చాలంటూ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజు వర్గీయులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. మద్దిపాటి వద్దు, ఇంకెవరైనా ముద్దు అంటూ ఏకంగా చంద్రబాబు కాన్వాయ్నే అడ్డుకున్నారు. కారు ముందుకు కదలకుండా రోడ్డుపై పడుకుని నిరసనకు దిగారు. చంద్రబాబు కారులోంచి బయటకొచ్చి సీరియస్ అయినా ఏమాత్రం తగ్గలేదు బాపిరాజు వర్గీయులు. అంతకుముందు చంద్రబాబు బస ప్రాంగణం దగ్గర పోలవరం టీడీపీ శ్రేణులు టెంట్లు వేసుకుని మరీ నిరసన గళం వినిపించారు. పోలవరం అభ్యర్థిని మార్చాలంటే మార్చాలంటూ ఆందోళన చేపట్టారు. బొరగం శ్రీనివాస్కే టికెట్ ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ఇక అనపర్తి టికెట్ విషయంలో తీవ్ర అసంతృప్తితో ఉన్న నల్లమిల్లి నల్లజర్లలో చంద్రబాబుతో భేటీ అయ్యారు. సుదీర్ఘ చర్చల తర్వాత బయటకొచ్చి అనపర్తి సీటు నాకే అంటూ ఫుల్ హ్యాపీగా చెప్పారు. త్వరలోనే అధిష్టానం నుంచి అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఉంటుందన్నారు.
ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మరలా యథావిధిగా తెలుగుదేశం పార్టీ అనపర్తి నియోజకవర్గంలో పోటీ చేస్తుందనేది స్పష్టమైన సంకేతం తెలియజెప్పడం జరిగింది.
ఇక టికెట్ విషయంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి చంద్రబాబు హామీ ఇవ్వడంతో ఇంటి దగ్గర ఆయన కుటుంబ సభ్యులు ఘన స్వాగతం పలికారు. పూలు జల్లుతూ స్వీట్లు తినిపించారు. నల్లమిల్లి తల్లి భావోద్వేగానికి గురయ్యారు. రఘురామకృష్ణంరాజు సైతం నల్లజర్లలో చంద్రబాబును మీటయ్యారు. సీటు విషయంపై చంద్రబాబే క్లారిటీ ఇస్తారన్నారు. ఎన్నికల్లో పోటీ చేయడం పక్కా అంటూ సంకేతాలిచ్చారు.
ఎన్నికల్లో నేను పాల్గొంటాననేది నా విశ్వాసం. గతంలో కూడా అదే చెప్పా, మళ్ళీ అదే చెప్తున్నా.
మొత్తంగా చంద్రబాబు నల్లజర్ల పర్యటన వరుస మీటింగులు, చుట్టూ ఆందోళనలతో ముగిసింది.